హాయ్ హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర ఎప్పటిలాగే మరో వారం వచ్చింది. అయితే ఈ వారం టాలీవుడ్ తరపున అన్ని చిన్న చిత్రాలే రిలీజ్ అవుతూ ఉండగా ఇండియా వైడ్గా మాత్రం పలు ఆసక్తికర చిత్రాలు అయితే విడుదలవుతున్నాయి. ఏ మూవీస్ బాక్సాఫీస్ దగ్గర వాటి అదృష్టాన్ని పరీక్షించేందుకు సిద్ధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మలయాళ హీరో అయినా కానీ తెలుగు వారికి బాగా పరిచయం ఉన్న హీరో దుల్కర్ సల్మాన్ కథానాయకుడిగా దగ్గుబాటి రానాతో స్వయంగా నిర్మించిన మూవీ కాంతా. సెల్వమణి సెల్వరాజు తెరకెక్కించిన ఈ మూవీ భాగ్యశ్రీ భోస్లే ఇందులో కథానాయికగా, సముద్రకని రాణా ఈ మూవీలో కీలక పాత్రలు పోషించగా ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ మూవీ నవంబర్ పద్నాలుగున తెలుగు, తమిళ, మలయాళంలో రిలీజ్ కానుంది. అన్ని వర్గాల ప్రేక్షకుల్ని అలరిస్తుందని చిత్రబృందం తెలియపరుస్తుంది. అలాగే ఇండియా సినీ చరిత్రలో ఒక సంచలన సినిమా చరిత్ర రాయాల్సి వస్తే శివ తర్వాత శివ ముందు అంటారు. నాగార్జున కథానాయకుడిగా రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో రూపొందిన చిత్రం శివ. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజ్ అయ్యి ఈ మూవీ ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. ఇప్పుడు ఈ సినిమా ఫోర్ కే వర్షన్ లో నవంబర్ పద్నాలుగున తిరిగి మళ్లీ ప్రేక్షకుల ముందుకు రానుంది. వైవిధ్యంగా సాగే క్రైమ్ థ్రిల్లర్ కథతో రూపొందిన సినిమానే శ్రీ మంత్ర. వజ్రయోగి కథానాయకుడిగా సుధాకర్ పట్టి దర్శకత్వంలో తెరకెక్కిన శ్రీ మంత్ర శ్రేయ భక్తి కథానాయికగా ప్రశాంత్ టాటా నిర్మించిన ఈ చిత్రం అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఒక అనుభవం లాంటిది సినిమా అంటున్నాడు అనుష్ రెడ్డి ఉప్పల. ఆయన దర్శకత్వంలో కృష్ణ బుగ్గుల, దినేష్ ఆత్రేయ, మణివక్క, రామ్ నితిన్ ముఖ్య పాత్రలు పోషించగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న జిగ్రేస్ ఈ నెల పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. నేటి తరం ఎదుర్కొంటున్న సంతానం లేమి సమస్య, దీన్ని ఇతివృత్తంగా తీసుకున్న దర్శకుడు సంజీవ్ రెడ్డి తెరకెక్కించిన చిత్రం సంతాన ప్రాప్తిరస్తు. విక్రాంత్, చాందిని చౌదరి జంటగా తెరకెక్కిన ఈ మూవీ తరుణ్ భాస్కర్, వెన్నెల కిషోర్, అభినవ గోరటం తదితరులు ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రేమకు వయసుతో సంబంధం లేదంటూ ఐదు పదుల వయసు గల ఆశీష్ ఇరవై ఆరేళ్ల ఆయేషా ప్రేమ కోసం తపిస్తాడు. ఆయనకు మంజు అనే భార్య, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆ విషయాలు తెలుసుకున్న ఆయేషా తన ప్రేమను స్వీకరిస్తుందా లేదా, ఈ విషయాలన్నీ తెలియాలంటే they Pyaar they two movie చూడాల్సిందే అంటున్నాడు దర్శకుడు. రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయిన romantic comedy entertainer they Pyaar they చిత్రానికి కొనసాగింపుగా దీనిని తీర్చిదిద్దామని, ఇందులో అజయ్ దేవగన్, రకుల్ ప్రీత్ సింగ్, టాబు ప్రధాన పాత్రలో అనుషుల్ శర్మ తెరకెక్కించిన ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో తెలుగు మూవీ అంటకథరా శివ పీరియాడికల్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ తోట కనకయ్య ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో లోడగల రాము, నగుమంత్రి కమలా షణ్ముఖి, భవానీ శంకర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ గత వైభవం. ఫ్యాంటసీ పీరియాడికల్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ పుల్ సోని ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఎస్ఎస్ దుష్యంత్, ఆషిక రంగనాథన్, షన్ బిలగల్లి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని నవంబర్ పద్నాలుగున ఈ మూవీ హిందీతో పాటు తెలుగు, తమిళలో కూడా రిలీజ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ గోపి గల్లా గోవా ట్రిప్. కామెడీ సాహస నేపథ్యంగా తెరకెక్కించిన ఈ మూవీ అజిత్ పెనుమత్తు ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో రాజు, అజిత్ మోహన్, సాయి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తెలుగు movie love O T P. Comedy romantic డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అశ్విన్ తేజస్వర్ ఈ మూవీని నటించి మరియు దర్శకత్వం వహించగా రాజు కనకాల, స్వరూపిణి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని నవంబర్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో తెలుగు మూవీ మా ఊరి ఎంకన్న. ఫ్యామిలీ భక్తి డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ కోరుకొండ గోపీకృష్ణ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో విశ్వకాంత్, శివ అర్జున్, ధన్యమహ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని నవంబర్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో తెలుగు మూవీ రోలుగుంట సూరి. విలేజ్ రూరల్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ కుమార్ పల్ల ఈ మూవీకి దర్శకత్వం వహించగా జంతరెడ్డి, భవానీ నీలాపు ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. మరో తెలుగు మూవీ సీతా పయాణం కృష్ణతో. ఫ్యామిలీ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ రవీందర్ రెడ్డి ఈ మూవీని రచించి స్క్రీన్ ప్లే చేసి దర్శకత్వం అందించగా దినేష్ అన్నం, రోజా భారతి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే తమిళ మూవీ కుంకి టూ. సాహస సంగీత నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ అబు సోలమాన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో మతి, సీతారాం, పేరడి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో తమిళ movie Madrasi mafia company. Action crime డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ఎస్ ముకుందన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో ఆనంద్ రాజ్, సంయుక్త షణ్ముఖనాథ్, దీపా శంకర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. మరో తమిళ మూవీ భాయ్. యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ పృథ్వీరాజ్ పట్నాయక్ ఈ మూవీని రచించి స్క్రీన్ ప్లే చేసి దర్శకత్వం అందించగా అమలన్ దాస్, దివ్య మోహితి, సుజిత్ పైకారి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో తమిళ మూవీ దావుద్. క్రైమ్ థ్రిల్లర్ కామెడీగా తెరకెక్కించిన ఈ మూవీ ప్రశాంత్ రామన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో లింగ దీనదయాలన్, దిలీపన్, తారా ఆచార్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో తమిళ మూవీ కిన్నరు. సాహస కామెడీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ కుమారన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో ఏక ప్రసన్నన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో తమిళ మూవీ ఆటోగ్రాఫ్. యూత్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ నవంబర్ పద్నాలుగున ఈ మూవీ రీ రిలీజ్ కానుంది.
అలాగే Hollywood movie The Running Man action science fiction thriller గా తెరకెక్కిన ఈ మూవీ రైట్ ఈ మూవీని రచించి నిర్మించి దర్శకత్వం వహించగా గ్లౌస్ పాలైన్, జోష్ బ్రోలిన్, మైకేల్ సెరా ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున ఇంగ్లీష్తో పాటు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో రిలీజ్ కానుంది. మరో English movie Now You See Me Now You science suspense thriller గా తెరకెక్కిన ఈ మూవీ రూబెన్ ప్లీసర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో జేమ్సీ ఐసన్ బ్లా, డి అరేపన్, డేవ్ ప్రోకో ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. అలాగే Bollywood movie two thousand twenty Delhi నేర నేపథ్యంగా థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ దేవేంద్ర మాలవీయ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో ఆకాష్ దీప్ అరోరా, దీక్ష అష్టోవా, సిద్ధార్థ భరద్వాజ్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో బాలీవుడ్ మూవీ అగ్రా సైకలాజికల్ మానసిక నేపథ్యంగా తెరకెక్కిన ఈ మూవీ తను పెట్ల ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా ప్రియాంక బోసు, మోహిత్ అగర్వాల్, రాహుల్ రాయ్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో Bollywood movie Zindagi comedy romance thriller గా తెరకెక్కిన ఈ మూవీ విజయ్ రాయ్ ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా ఆయుషి తివారీ, గరిమా సింగ్, గౌరవ్ సింగ్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో Bollywood movie Kaal Trigori super natural thriller గా తెరకెక్కిన ఈ మూవీ నితిన్ వైద్య ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో అర్బాన్ ఖాన్, మహేష్ ముంబేకర్, రీతు పర్ణ సేత్గుప్తా ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మలయాళ movie Amos Alexander crime thriller డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ అజయ్ షాజీ ఈ మూవీకి స్క్రీన్ ప్లే చేసి దర్శకత్వం అందించగా ఇందులో జాఫర్ ఇడుక్కి, జు వారీస్, సారా జోసెఫ్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ మూవీ అతిబీరక కాముకాన్ కామెడీ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ గౌతమ్ తమ్మినేని ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో దృశ్య రఘునందన్, మనోహర్ జాయ్, కమ్ అవరన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. మరో మలయాళ మూవీ నిధివుం భూతయుం మిస్టరీ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ విజయ్ జోసెఫ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో అనీషా జి మిషన్, అశ్వత్ లాలు, మహమ్మద్ రఫీ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. మరో మలయాళ మూవీ వాయనడల్ కథ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ బహీర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ నవంబర్ పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ మూవీ పెన్ను కేసు కామెడీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ పిన్ సిద్ధార్థ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో అబిన్ బినో, రెజీనా కంట్రోల్స్, ఇషాద్ ముఖ్య పాత్ర పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే కన్నడ మూవీ ఇంకోరా సైకలాజికల్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ నీనాసం కిట్టి ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో ఎస్ శెట్టి, స్పందన, నీనాసం శెట్టి ముఖ్య పాత్రలో పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ ఇనియానా ఆత్మ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ నరేష్ సిద్ధగట్ట ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో నిషారెడ్డి, కిట్టు తాలికోట్టే, కోలార్ సూర్య ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని నవంబర్ పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ జాయ్, యాక్షన్ కామెడీ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ రూపేష్ శెట్టి ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో సునీల్ శెట్టి, రూపేష్ శెట్టి, ద్వితీ శెట్టి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో కన్నడ మూవీ క్రై టు బెదర్స్, హాస్య డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ వీరేష్ సాగర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో ప్రినిల్ సద్దిల్, వినోద బగాడే, సమద్ ఆషి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో కన్నడ మూవీ ప్రేమ మధురం, కామెడీ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన గాంధీ రెడ్డి ఈ మూవీలో నటించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో ఐశ్వర్య దినేష్, సిహి కహి చందు ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ ఓడల, యూత్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ మోహన్ ఎస్ పొటిల్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో పృథ్వీ షన్మనూర్, స్వాతిక శ్రీనివాస్, బాల రద్వడి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే పంజాబీ మూవీ ఇక్ తేరే కార్ కే, హాస్య నేపథ్యంగా తెరకెక్కించిన ఈ మూవీ వంటి అద్వాలియా ఈ మూవీకి దర్శకత్వం వహించగా ప్రెస్ గిల్, మల్ కంగూరా, జస్కరన్ గేవల్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. మరాఠీ మూవీ గోదల్, థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ సంతోష్ దవాకర్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో కిషోర్ కందం, దేశ్ముఖి, షాదా బోయిన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో మరాఠీ movie real story, action thriller డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ని జోసెఫ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో ప్రసాద్ ఓక్, భూషణ్ మంజులే, ఊర్మిళ జత్తప్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే బెంగాలీ movie Academy of Fine Arts, action comedy thriller గా తెరకెక్కిన ఈ మూవీ భరత దాస్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా రుద్రనీల్ ఘోష్, పాయల్ సర్కార్, సూరదన్ దాస్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని నవంబర్ పద్నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇవండి ఈ వారం రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్ లో మీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.